హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీహరి. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చిన టాపిక్ వచ్చేసి
ఎయిర్ కూలర్ మనం ఇంటి దగ్గర నుంచి ఎలా రిపేర్ చేసుకోవాలన్నది అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్.
ఈ ఫుల్ వీడియోలో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది, చూసి మీరైతే చేసుకోండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియోలో ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే మీకు కామెంట్స్కి అయితే సమాధానం అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాను.
ఇప్పుడు ఇక్కడ మనకి కనిపిస్తున్న కూలర్ వచ్చేసి ఓన్లీ బాడీ మాత్రమే వెలిగింది అనమాట. మిగతా సామాన్లు అయితే ఏమైతే లేవు దీనికి. మనం అన్ని కొత్త సామాన్లు అయితే వేసి చూపిస్తాను మీకైతే. ఫ్యాన్ మోటార్ కానీ వాటర్ మోటార్ కానీ మనకి ఆసిలేషన్ కానీ దీనిలో ఏమైతే లేవు అనమాట. మొత్తం అన్ని కొత్తవి అయితే వేసి చూపిస్తాను మీకైతే ఈ వీడియోలో. ముందుగా వచ్చేసి మనం ఈ డోర్స్ అయితే ఓపెన్ చేసి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఫ్యాన్ మోటార్ అయితే మనం ఓపెన్ చేసుకొని ఫ్యాన్ మోటార్ అయితే మనం ఫిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి బెస్ట్ కంపెనీ వచ్చేసి మంచి కంపెనీ అనేది మనం అయితే తీసుకోవడం జరిగింది. ఆర్ఐసి కంపెనీ అనమాట ఇది. దీంట్లో వచ్చేసి మనకి ఇక్కడ వైర్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, ఈ బ్లూ వైర్ అనేది కామన్ వైర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి న్యూట్రల్కి అయితే ఇచ్చుకోవచ్చు ఈ బ్లూ వైర్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఈ మూడు వైర్లు ఉన్నాయి కదా, బ్లాక్, రెడ్, వైట్ ఉన్నాయి కదా, ఇది హై, లో, మీడియంకి అయితే మనం యూజ్ చేసుకోవచ్చు ఈ కలర్స్ అనేటివి. బ్లాక్ కలర్ వచ్చేసి హై స్పీడ్ వస్తుంది, ఈ వైట్ కలర్ వచ్చేసి మీడియంలో వస్తుంది, రెడ్ కలర్ వచ్చేసి లో అనమాట. ఈ మూడు కలర్ల వైర్స్ అయితే ఇలా అయితే ఉంటాయి అనమాట స్పీడ్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మనం మోటార్ అయితే ఫిట్టింగ్ చేసేసుకుందాం. సెంటర్లో స్టాండ్ అయితే ఉంది కదా, మనకి ఈ సెంటర్లో స్టాండ్కి అయితే మనం కరెక్ట్గా అయితే మోటార్ అయితే పెట్టేకో పెట్టుకోవాలి. పెట్టేసుకొని మనం ఇక్కడ నట్ బోల్ట్ అయితే ఉంటుంది సైడ్కి. ఈ నట్ బోల్ట్ అనేది మనం సైడ్కి ఉన్న నట్ బోల్ట్ అయితే ఫుల్ టైట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈ వైర్స్ అనేటివి మనం కిందికే పెట్టుకోవాలి. కెపాసిటర్ వైర్ కానీ మనం స్విచ్ స్విచ్లో కంట్రోల్స్ ఉన్న వైర్స్ కానీ మనం కిందికి అయితే పెట్టుకోవాలన్నమాట. పై సైడ్ పెట్టుకున్నామంటే వాటర్ అయితే పడి మనకి మోటార్లోకి అయితే వెళ్ళి మోటార్ డ్యామేజ్ అయితే కావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి మనం వైర్స్ అనేటివి ఎప్పటికైనా కిందికి అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. అలానే మనం దీనికి మోటార్కి గార్డ్ అనేది అయితే వస్తుంది అంటే ప్లాస్టిక్ గార్డు, అది కూడా పెట్టి ఫిట్టింగ్ చేస్తే చేసుకోవచ్చు మనం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఫ్యాన్ బ్లేడ్ అయితే మనం ఇక్కడ ఫిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్లాస్టిక్ ఫ్యాన్ బ్లేడ్ అయితే ఉంటుంది అనమాట. ఓల్డ్ మోడల్ అయితే ఐరన్ ఫ్యాన్ బ్లేడ్లు అయితే వస్తున్నాయి. అవి కొద్దిగా వెయిట్ ఎక్కువ అవుతున్నాయి అన్నట్టుగా ఇప్పుడు మనకైతే దొరకట్లేదు. ఓన్లీ అన్ని ప్లాస్టిక్ బ్లేడ్లు అయితే మనకు అవైలబుల్లో ఉన్నవి అనమాట మనకి షాపులలో. నెక్స్ట్ వచ్చేసి మన బ్లేడ్ అనేది ఫుల్ టైట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఒక కెపాసిటర్ అయితే ఉంది కదా, ఈ కెపాసిటర్ అనేది మనకి ఇక్కడ ఫ్యాన్ స్టాండ్కి అయితే మనం టేప్ వేసి ఫిట్టింగ్ చేసుకోవాలి. ఈ కెపాసిటర్ కూడా మనం కిందికి అయితే చూపించుకోవాలన్నమాట, పైకి చూపించుకోకుండా కిందికి అయితే చూపించుకోవాలి. వాటర్ ఏమైనా పడినా కిందికి కారిపోయేటట్టుగా ఉండాలి.
వాటర్ లీకేజ్ కాకుండా మనం టేప్ అయితే ఎక్స్ట్రానే వేసుకోవాల్సి వస్తుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ వైర్స్ అనేది స్విచ్ కంట్రోల్స్కి అయితే ఇచ్చుకుందాం తర్వాత. నెక్స్ట్ మనం ఇది వాటర్ మోటార్ అయితే సేమ్ కంపెనీ వాటర్ మోటార్ అయితే నేనైతే తీసుకున్నాను అనమాట, ఆర్ఐసి కంపెనీ. నెక్స్ట్ మనం ఇక్కడ పెట్టేసుకుందాం వాటర్ మోటార్ అనేది. ఈ వాటర్ మోటార్ కనెక్షన్ కంట్రోల్ కూడా పైన స్విచ్లకి అయితే మనం ఇచ్చుకోవాల్సి ఉంటుంది. దీనికి మనం ఒక మూడు స్విచ్లు అయితే మనం పెట్టుకోవచ్చు స్విచ్ కంట్రోల్స్. ఒకటి ఫ్యాన్ మోటార్ పెట్టుకోవచ్చు, నెక్స్ట్ వాటర్ మోటార్ పెట్టుకోవచ్చు, ఇంకోటి వచ్చేసి మనం యాక్సిలేషన్ ఉంటాయా యాక్సిలేషన్కి అయితే ఒకటి కనెక్షన్ అయితే చేసుకోవచ్చు అనమాట. మన స్విచ్లకి అయితే మనం వైరింగ్ కనెక్షన్ అనేది ముందుగానే మనం కనెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. కామన్ వైర్స్ అన్నీ స్విచ్లకు వచ్చేసి నాలుగు లెగ్స్ అయితే ఉంటాయి. ఈ లెగ్స్కి అయితే మనకి నంబర్స్ అయితే ఇవ్వడం జరిగింటుంది. ఒక లెగ్కి నార్మల్ ఉంటుంది, మూడు లెగ్స్లకి అయితే వన్ టూ త్రీ అనే కామన్ నెంబర్స్ అయితే ఉంటాయి అనమాట. జీరో ఉన్న లెగ్స్కి అయితే మనం మూడు కంట్రోల్స్ అయితే వైర్ అయితే కంట్రోల్ పెట్టేసుకోవాలి. మనము పెట్టేసుకున్న తర్వాత మనం అయితే స్విచ్లు అయితే ఫిట్టింగ్ చేసుకుందాం. స్విచ్ కంట్రోల్లోకి అయితే రెండు నట్లు అయితే ఉంటాయన్నమాట. మనకి ఫ్యాన్ రెగ్యులేటర్ మాదిరి అయితే ఇవి పనిచేస్తాయి. ఇందులోకి ఇక్కడ మనం రెండు నట్లు అయితే ఫిట్టింగ్ చేసుకుందాం. నాకు ఇక్కడ ఈ కూలర్కి అయితే యాక్సిలేషన్ లేదు కాబట్టి నేను ఓన్లీ రెండే రెండు స్విచ్లు అయితే ఫిట్టింగ్ చేస్తున్నాను అనమాట. కంట్రోల్స్ టూ కంట్రోల్స్ అయితే ఫిట్టింగ్ చేసుకుంటున్నాను నేనైతే. మీకున్న కూలర్కి త్రీ అవసరం అయితే మూడు అవసరం అయితే మూడు కంట్రోల్ స్విచ్లు అయితే ఫిట్టింగ్ చేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి ఇది స్విచ్ కంట్రోల్కి అయితే ఫ్యాన్ మోటార్ కనెక్షన్లు అయితే ఇస్తున్నాను అనమాట. బ్లాక్, వైట్, రెడ్ అనేది మనం స్విచ్ కంట్రోల్కి ఇవ్వాలని చెప్పుకున్నాం కదా. ఇక్కడైతే మనం హై, లో, మీడియం అనేది అయితే మనం కంట్రోల్స్ అయితే ఇచ్చుకోవాలి కరెక్ట్గా చూసుకొని. ఇలా స్విచ్ కంట్రోల్కి మనం వైర్ అయితే దూర్చుకొని మనం కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే చేసుకోవాలన్నమాట. లూజ్ కాంటాక్ట్ లేకుండా పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం వైర్ కనెక్షన్ అయిపోయిన తర్వాత మనం మన స్విచ్ అనేది మనకి ఇక్కడ ఫిట్టింగ్ అయితే చేసుకుందాం. స్క్రూస్ అయితే పెట్టేసుకుని మనం ఫిట్టింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఫుల్ టైట్గా అయితే ఫిట్టింగ్ చేసుకుందాం ఇవి కంట్రోల్స్కి. అలానే నాబ్స్ అయితే పెట్టేసుకోవాలి రెండు దానిలకి, రెండు స్విచ్లకి నాబ్స్ త్రీ. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ వాటర్ పైప్ అయితే పెట్టేసుకుందాం. ఈ కూలర్కి పైనుంచి వాటర్ పోసుకోవడానికి ఉంది కాబట్టి పైనుంచి కిందికి వాటర్ కూలర్లోకి వచ్చేలాగా మనం పాతది పైప్ అయితే ఉంది కాబట్టి మనం వేస్ట్ పైప్ అయితే పెట్టేస్తున్నాను అనమాట వాటర్ రావడానికి. అలానే కూలర్ మోటార్కి అయితే మనం మూడు మూడు డోర్లకు వచ్చే విధంగా మనం మూడు పైపులు అయితే ఇక్కడ దీనికి ఉన్నాయి కదా, ఈ మూడు పైపులు అయితే మూడు డోర్లకి అయితే ఫిట్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం వాటర్ మోటార్కి పంపుకి అయితే కనెక్షన్ అయితే చేసుకుందాం. ఏసీ వైర్ కూడా మనం ఇక్కడ అయితే కనెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట.
ఫ్లెక్స్ అయితే తీసుకోవాలి కరెక్ట్గా, ఫ్లెక్స్ అయితే వేస్ట్ కాకుండా కరెక్ట్గా తీసుకొని మనం ఈ స్విచ్ కంట్రోల్ దగ్గర నుంచి అయితే మనం ఫస్ట్ మనం న్యూట్రల్ కనెక్షన్స్ అయితే చేసుకుందాం. మనకి ఇక్కడ ఫ్యాన్ మోటార్ నుంచి ఒక న్యూట్రల్ ఉంటుంది, అలానే మనకి వాటర్ మోటార్ నుంచి ఒక న్యూట్రల్ ఉంటుంది. అలానే మనం ఇక్కడ ఏసీకి ఒక వైర్ తీసుకున్నాం కదా బయట నుంచి అవుట్ నుంచి, ఆ వైర్ నుంచి అయితే ఒక న్యూట్రల్ ఉంటుంది. మొత్తం మూడు వైర్స్ అయితే ఇక్కడ కలుపుకొని జాయింట్ చేసుకొని మనం టేప్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. టేప్ అనేది కొంచెం జాగ్రత్తగా మంచిగా అయితే వేసుకుందాం, లీకేజ్ కాకుండా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి తర్వాత వాటర్ మోటార్ ఫేస్ వచ్చేసి మనం స్విచ్ కంట్రోల్కి అయితే ఒకటి ఇచ్చుకోవాలన్నమాట. ఇలా వేసుకొని మనం టేప్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ బయట నుంచి వచ్చిన ఏసీ కనెక్షన్ ఉంది కదా వైరు, ఆ వైరు ఫేస్ వచ్చేసి మనకి ఇక్కడ స్విచ్లు మనకి లోపల అయితే స్విచ్లు అయితే ఫిట్టింగ్ చేసుకున్నాం కదా రెండు, ఆ స్విచ్లకి అయితే మనం కనెక్షన్ అయితే చేసుకుందాం. ఈ స్విచ్ల కనెక్షన్ అయితే మనం ఫుల్ టైట్గా అయితే వేసుకోవాలంట. ఫేస్ కనెక్షన్ అనేది లూజ్ కాంటాక్ట్ కాకుండా ఫుల్ టైట్ అయితే చెప్పుకోవాల్సి ఉంటుంది. కనెక్షన్స్ అన్ని మనం కరెక్ట్గా ఇచ్చుకున్న తర్వాత మనం ఇక్కడ మో ఫ్యాన్ మోటార్ నుంచి వచ్చిన వైర్కి అయితే మనం ఇక్కడ క్లాంప్ ఉంది కదా, ఈ క్లాంప్ ఫ్యాన్ మోటార్ బేస్ క్లాంప్కి అయితే మనం టేప్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ ఫ్యాన్లో పడకుండా మనం టేప్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది అంట. పై వరకు మంచిగా అయితే వేసుకోవాలి, మళ్ళీ డ్యామేజ్ కాకుండా. మన ఫ్యాన్ బ్లేడ్స్కి అయితే తాకిందంటే కన్నా వైర్ ఫ్యాన్ బ్లేడ్కి బ్లేడ్ అయితే విరిగిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి మనం టేప్ అనేది కొంచెం ఎక్స్ట్రానే వేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం వాటర్ అయితే పోసుకొని చెకింగ్ అయితే చేసుకుందాము. పంపు కరెక్ట్గా ఫిట్టింగ్ అయిందా లేదా, చెకింగ్ అయిందా లేదా, వర్క్ చేస్తుందా లేదా అనేది అయితే మనం వాటర్ అయితే ఫుల్గా పోసుకొని చెక్ చేసుకుందాం ఒకసారి అయితే. పవర్ కనెక్ట్ చేసి మనం ఒకసారి అయితే చెక్ చేసుకుందాం కూలర్ అనేది రన్ అవుతుందా లేదా అనేది. వాటర్ మోటార్ అయితే ఫస్ట్ చెక్ చేసుకుందాం, తర్వాత ఫ్యాన్ మోటార్ అనేది చెక్ చేసుకుందాం.
దగ్గరదే
ఫ్లెక్స్ బాక్స్ అయితే పెట్టుకొని నేనైతే చెక్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు
మొత్తం చూపి.
చూసుకోవచ్చు మీరు, ఫ్యాన్ మోటార్ అయితే వేసాను. ఇప్పుడు ఫస్ట్ అయితే ఫస్ట్లో మీడియం అనేది అయితే చెక్ చేసేది చెక్ చేస్తున్నాను. చాలా బ్రహ్మాండంగా అయితే మనకి ఫ్యాన్ కూలర్ మోటార్ అనేది బాగా అయితే ఆడుతుంది అనమాట. గాలి చాలా ఫాస్ట్గా అయితే రావడం జరుగుతుంది అనమాట. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.
నేను తీసుకోవాలి.